నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
హనుమకొండ జిల్లా హుస్నాబాద్ శాసనసభ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలంలోని కొత్తకొండ గ్రామంలో ఆలయ పూజారులు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ ఆలయ చరిత్ర గురించి వివరించారు. శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి 1600వ సంవత్సరం కాలంలో వంట చెరుకు కోసం కొంతమంది కుమ్మరులు ఎడ్ల బండ్లతో కొండపైకి వెళ్లారని, వంట చెరుకు దొరికిన తరువాత అలసిపోయిన కుమ్మరులు నిద్రపోయి కాసేపటి తరువాత లేచి చూడగా ఎడ్లు కనబడకపోవడంతో రాత్రి అక్కడే పడుకున్నారని, ఆ రాత్రి వారికి వీరభద్రుడు కలలో కనిపించి గుట్టపై నుంచి కిందికి దించి అక్కడ ఆలయంలో ప్రతిష్ఠిస్తే వారి ఎడ్లు దొరుకుతాయని చెప్పడంతో గుట్ట కింద దూదిమెత్తలతో విగ్రహాన్ని ఉంచి వీరభద్రస్వామిని ప్రతిష్ఠించినట్లు, ఈ క్రమంలో స్వామివారు కాలు విరిగినట్లు స్థానికులు తెలుపుతుంటారు. కాకతీయుల కాలం నాటి ఈ దేవాలయం రాళ్ల మధ్య నిర్మించబడిందని, ఇలాంటి శిలామయమైన ప్రదేశంలో కూడా 5 కొలనులు నిత్యం నీటితో నిండి ఉండటం వీరభద్రస్వామి మహత్యమే అని గ్రామ ప్రజలు చెప్పుకుంటారన్నారు. ఈ కార్యక్రమాన్ని చిత్రీకరించినందుకు అక్కడి భక్తులు ప్రత్యేకంగా ఎన్ఎస్టీవీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
రేపు పోయి సీల్ వేసుకొని రమ్మని, లేదంటే ఇలా నాకు రిపోర్ట్ చేయమని.
నా పేరు గుడ్ల శ్రీకాంత్ శర్మ, దేవస్థానం అర్చకుణ్ణి. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయము అతి పురాతనమైనటువంటిది, ప్రాచీన కాలం నాటిది.
ఇది కాకతీయుల కాలంలో వెలిసినటువంటి దేవాలయము. స్వామివారు పూర్వము కొండపైన వెలిసినటువంటి వారు. ఒక రోజున కుమ్మరులు శాలివాహనులు ఆ యొక్క చెరుకు కట్టెల కోసం అని చెప్పేసి అని కొండపైకి వెళ్ళి చెరుకు అంతా కూడా ఏరుకొని బండిలో పేర్చుకున్నటువంటి వారై ఆ ఎడ్ల బండ్లన్నీ కూడా మాయమైనటువంటివై వాళ్ళు కొంత దూరం ప్రయాణం చేసి అలసిపోయినటువంటి వారై సేద తీరుతూ ఉన్నటువంటి సమయంలో స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరించినటువంటి వాడై, మీ యొక్క దేవాలయం నేను పైన వెలిసినటువంటి వారిని, అక్కడ నన్ను తీసుకువెళ్ళి కింద ప్రతిష్ఠించినట్లయితే మీ ఎడ్ల బండ్లు ఎక్కడికి వెళ్ళవు, ఉంటాయి అని చెప్పేసి అన్నటువంటి స్వామివారి వాళ్ళ కళ్ళలో కనబడి చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళంగానే స్వామివారు అక్కడ దేవాలయం ఆ రోజులలో ఉండేటువంటిది. ఆ అమ్మవారిని పక్కకు జరుపుకొని స్వామివారిని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. శ్రీ కేదార పండితుడమ్మ ఆ యొక్క వారి చేత స్వామివారి యొక్క ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుండి కూడా సంక్రాంతి పండుగ ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అనేటువంటివి అత్యంత వైభవంగా నిర్వహించబడుతూ ఉన్నాయి. మనం మామూలుగా పండగలను తీసుకున్నట్లయితే పండగలకు ఒక నిర్దిష్టమైనటువంటి తిథి, మాసము అనేటువంటిది ఉంటుంటుంది. కానీ ఈ యొక్క మకర సంక్రాంతి, ఈ యొక్క మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి పండుగ జరుగుతుంది. దానికి నెల రోజుల ముందర ధనుర్మాసం లోపల ధను సంక్రమణం జరుగుతుంది. అప్పటి నుండి స్వామివారి యొక్క కార్యక్రమాలు అనేటువంటివి మొదలవుతూ ఉంటాయి. ఈ యొక్క మకర సంక్రాంతి పర్వదినం రోజున స్వామివారికి అత్యద్భుతంగా వివేకమైనటువంటి నవరసాల యొక్క రసాలతోటి స్వామివారికి అభిషేకం చేయించడం జరుగుతూ ఉంటుంది. అదే ప్రకారంగా నవార్ణికమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటూ ఉంటాయి. ఎక్కడా లేనటువంటి విధంగా ప్రతి శ్రావణ మాసంలో కూడా ఇక్కడ నక్షత్ర దీక్ష ఈ యొక్క వీరభద్రస్వామి మాల వేసుకోవడం జరుగుతూ ఉంటుంది. నక్షత్ర దీక్ష అని ఎందుకు అంటున్నాము అని చెప్పేసి అంటే, నక్షత్రాలు ముఖ్యంగా మనం ప్రామాణికంగా 27 నక్షత్రాలను తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా స్వామివారి యొక్క మాలాధారణ కూడా మనకి 27 రోజులుగానే ఈ యొక్క నక్షత్రమాలని మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. నవార్ణికమైనటువంటి కార్యక్రమాలు వీరభద్రస్వామి వారి యొక్క కళ్యాణంతో ప్రారంభమయ్యి అగ్నిగుండాల కార్యక్రమంతో ఆశాంతమవుతాయి అని చెప్పి మనకి ఈ యొక్క ప్రతీతి.
శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ, మండలం భీమదేవరపల్లి, జిల్లా హనుమకొండ. నా పేరు ఎన్ శ్రవణ్ కుమార్, అర్చక. శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవ భాగంగా భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పర్వదినాలు స్వామివారికి విశేషంగా భక్తులు రావడం జరుగుతుంది. కనీసం 10 నుంచి 15 లక్షల మంది భక్తులు స్వామివారి దర్శనకై వేస్ట్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సంక్రాంతి రోజు అనగా దక్షిణాయకాలం వెళ్ళిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది కాబట్టి స్వామివారికి ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకుంటే సకల భోగభాగ్యాలు కలుగుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. స్వామివారు పూర్వం ఆలయ యొక్క చరిత్ర తెలుసుకున్నట్టయితే పూర్వం స్వామివారు వచ్చేసి సమీపాన కొండపై ఉండేవారు. స్వామివారి దగ్గరికి కుమ్మరులు, కొంతమంది కుమ్మరులు కులస్తులు స్వామివారి యొక్క గుట్టపైకి వెళ్ళి కలప కోసం, కట్టెల కోసం అంటూ వెళ్ళి ఎడ్ల బండి ద్వారా వెళ్తూ ఉంటారు. ఆ యొక్క సందర్భంలో ఆ యొక్క ఎడ్ల బండ్లలో కట్టెలు కొట్టుకొని వీరభద్రస్వామి యొక్క సన్నిధానంలో నిద్రిస్తారు. ఆ ఉదయం లేచిన వెంటనే ఆ యొక్క కట్టెలు కానీ ఎడ్లు కానీ ఆలయం దగ్గర కనిపించవు. ఆ యొక్క సందర్భంలో ఆ యొక్క గుట్ట పరిసరాల్లో అంతా కూడా వెతికిన ఎటువంటి సమాచారం లేకపోవడంతో ఆ మళ్ళీ ఆ యొక్క స్వామివారి సన్నిధానంలో నిద్రిస్తారు. ఆ సందర్భంలో స్వామివారు కలలో కనిపించి నన్ను కిందున్నటువంటి మహమ్మాయి ఆలయంలో నన్ను విగ్రహ ప్రతిష్టాపన చేస్తే మీకు ఎడ్లు మీ బండ్లు అన్నీ దొరుకుతాయని స్వామివారి కలలో చెప్పడం జరుగుతుంది. ఆ సందర్భంలో ఆ యొక్క కుమ్మరులు స్వామివారి విగ్రహాన్ని తీసుకొస్తూ ఉంటే స్వామివారి ఎడమ కాలుకు దెబ్బ తగిలి విరుగుతుంది. ఆ సందర్భంలో స్వామివారిని అలానే తీసుకొచ్చి ఆ యొక్క మహమ్మాయి ఆలయంలో స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్వామివారికి కుంటి వీరన్న, కోరమీసాల వీరన్న అని పిలుస్తూ ఉంటారు. స్వామివారి ముఖ్యంగా కోరిన కోరిక నెరవేరితే కోరమీసాలు పెట్టడం మరియు ఆరోగ్యం బాగుండాలని గుమ్మడికాయలు సమర్పిస్తూ ఉంటారు. ఈ యొక్క స్వామివారి ఆలయంలో ముఖ్యంగా ప్రత్యేకంగా చెప్పుకున్న విషయం ఏంటంటే ఏ ఆలయంలో కూడా మూడు ధ్వజస్తంభాలు ఉండవు. ఈ ఆలయంలో మూడు ధ్వజస్తంభాలు ఉంటాయి. శివుడు మరియు వీరభద్రుడు, భద్రకాళికి ముఖ్యంగా ధ్వజస్తంభాలు జరుగుతుంది. మరియు ఈ యొక్క స్వామివారి సన్నిధానంలో సంతానం కోసం వరం పడుతూ ఉంటారు. మరియు కోరిన కోరినైతే మా గుమ్మడికాయలు పెట్టడం మరియు ఉద్యోగం కోసం ముడుపు కట్టడం లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ ఆలయానికి సంక్రాంతి రోజున చాలామంది ఓన్లీ తెలంగాణే కాకుండా ఆంధ్ర మరియు మహారాష్ట్ర, తమిళనాడు తదితర రాష్ట్రాల అధిక భక్తులు వచ్చేసి ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా భోగి రాత్రి నాడు కుమ్మరులు, ఎడ్ల బండ్లు మరియు మేకపోతు బండ్లు ఆకట్టుకుంటుంది. భక్తులు విశేషంగా వస్తూ ఉంటారు. మరియు NSTV వీక్షించే ప్రేక్షకులు కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవాలని వారిని ప్రత్యేకంగా ఆహ్వానం జరుగుతుంది. జై బలో వీరభద్ర స్వామికి జై.
నా పేరు రజిత. మేము కరీంనగర్ నుండి వచ్చాము. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. మేము ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఇక్కడికి వస్తుంటాము. కొత్తకొండ వీరభద్రస్వామి దయ వల్ల అందరూ చల్లగా ఉండాలని కోరుకున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే వస్తుంటాము. ఆ దేవుడి దయ అందరి మీద ఉండాలని కోరుకున్నాము. కొత్తకొండ వీరభద్ర స్వామికి జై! కొత్తకొండ వీరభద్ర స్వామికి జై! NSTV వారికి ధన్యవాదములు.
అందరికీ, సమస్త ప్రజలందరికీ కూడాను భోగి శుభాకాంక్షలు. ఆ యొక్క కొత్తకొండ వీరభద్ర స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి మేము కరీంనగర్ నుండి దాదాపుగా ఒక 40 మంది వరకు వచ్చాము. ప్రతి సంవత్సరం కూడాను మేము ఈ యొక్క కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీస్సులు తీసుకోవడానికి తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి విచ్చేస్తూ ఉంటాము. ఈ యొక్క కొత్తకొండ వీరభద్ర స్వామి వారి ఆలయం వాళ్ళందరూ కూడాను చాలా చక్కగా ఏర్పాటు చేశారు. వారికి మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు. మరియు ఈ సంవత్సరం అంతా కూడాను ఆ వీరభద్ర స్వామి దయ వల్ల పాడి పంటలతో అందరూ కూడా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉండాలని ఆ యొక్క వీరభద్ర స్వామిని మా తరఫున అందరి తరఫున కూడాను కోరుకుంటున్నాము. జై వీరభద్ర స్వామికి జై, జై వీరభద్ర స్వామికి. అందరికీ కూడా.
నా పేరు మాడ శ్రీనివాసరెడ్డి, ఎల్బాక నుండి వచ్చేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన భక్తకోటి భక్తులకు మరియు ఎల్బాక గ్రామ ప్రజలకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాము.
మకర సంక్రాంతి ఈరోజు మకర శుభాకాంక్షలు. మేము కొత్తకొండ ఈరన్న దర్శనానికి వచ్చినాము. అందరికీ శుభాకాంక్షలు. మంచిగానే జరిగింది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచిగా జరిగింది. భక్తులు కూడా బాగా బాగా మంది వచ్చారు. కొత్త
ఈ సంవత్సరం మంచిగా ఉంది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచిగా ఉంది. దర్శనం కూడా మంచిగా అనుకున్నట్టే జరిగింది.
మకర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
ఈరోజు వీణవంక మండలం నుండి కొత్తకొండ స్వామి వీరభద్ర స్వామికి మొక్కులు చెల్లించేందుకు వచ్చాము. మేమందరం ప్రతి సంవత్సరం గత 20 సంవత్సరాల నుండి ఈ దేవుని దర్శనం చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా అందరూ ప్రజలు, మా వీణవంక మండల ప్రజలు సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని మేము మా కొత్తకొండ వీరభద్ర స్వామిని వేడుకుంటున్నాం.
నా పేరు శిరీష, నేను ఎల్బాక నుండి వచ్చాను. మా కుటుంబ సభ్యులతో కొత్తకొండ వీరభద్ర స్వామిని దర్శించుకోవడం జరిగింది. మా కుటుంబ సభ్యులతో రావడం జరిగింది. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
చింతకుంట నుండి వచ్చాను. భక్తులందరికీ ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
గడియా జై కొత్తకొండ.
నా పేరు లక్ష్మారెడ్డి. వీరభద్ర స్వామి దర్శనార్థం వచ్చిన భక్తులకి ధన్యవాదాలు మరియు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నేను శ్రవంతి, ఎల్బాక నుండి వచ్చాము. భక్తులందరికీ భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు.
NSTV reporter Mada Karunakar Reddy.